తెలంగాణలో 15 రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు ప్రవేశించిందబ. ఖరీఫ్ సీజన్లో పంట సాగుకు సంబంధించి తక్షణ చర్యలపై ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రి మే 28న క్లుప్తంగా ఆదేశాలు జారీ చేశారు. సీజన్కు అనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలపై ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు మే 29, 30 తేదీల్లో జిల్లా కలెక్టర్లతో సమీక్షా సమావేశాలు నిర్వహించి జూన్ 1 నాటికి నివేదికలు అందజేయాలని ఆదేశించారు. రాబోయే నెల రోజులు పూర్తిస్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజలతో సంబంధాలు కొనసాగిస్తూ అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టాలని స్పష్టం చేశారు. ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా 64,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయగా, సేకరించిన ధాన్యానికి 48 గంటల్లోనే రైతులకు 12,184 కోట్లు చెల్లించినట్టు ముఖ్యమంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటే 90% మేరకు ధాన్యం సేకరణ పూర్తి చేయడంలో కలెక్టర్లను అభినందించారు. ఋతుపవనాలు ముందుగా రావడంతో మిగిలిన ధాన్యం సేకరించే విషయంలో అక్కడక్కడ ఎదురవుతున్న ఇబ్బందులను ప్రస్తావించి తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 29% అధిక వర్షపాతం నమోదైందని, సీజన్ ముందుగా రావడంతో వ్యవసాయ శాఖ అధికారులు ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. మిగిలిపోయిన చోట ధాన్యం సేకరణ విషయంలో కలెక్టర్లు చురుగ్గా వ్యవహరించాలని సీఎం సూచించారు. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 పరిహారం అందించేందుకు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపాలని అధికారులను ఆదేశించారు. ముందస్తు వర్షాలను దృష్టిలో ఉంచుకుని వ్యవసాయ శాఖ తమ ప్రణాళికలలో మార్పులు చేసుకోవాలని సూచించారు. రైతులకు అవసరమైన విత్తనాలు, యూరియాను అందుబాటులో ఉంచాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. విత్తనాలు, ఎరువుల అక్రమ నిల్వలపై కఠిన చర్యలు తీసుకోవాలని, నకిలీ విత్తనాలు విక్రయించే వారిపై పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని స్పష్టం చేశారు.